ఫ్రెండ్స్, రీసెంట్గా మేము నిర్మించిన 1023 చదరపు అడుగులు, 2.5 సెంట్ల స్థలం, 113 గజాల్లో ఈ హౌస్ నిర్మించాము. ఈ హౌస్ టోటల్గా ప్లాస్టింగ్ కంప్లీట్ చేసాము. ఫ్రంట్ ఎలివేషన్, లోపల కబోర్డ్స్ వర్క్ టోటల్ అన్ని కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. తర్వాత ఈ హౌస్ ప్లాన్ ఏందనేది చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్లాన్ మొత్తం కూడా. తర్వాత ఎంత ఖర్చు అవుతుంది ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూడొచ్చు. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఫ్రంట్ హౌస్ ఎలివేషన్ చూడండి, సింపుల్ డిజైన్ చేసాము. ఆల్రెడీ ఈ వీడియో మేకింగ్ రూపంలో టోటల్గా నేను స్టార్టింగ్ డే 1 నుంచి ఫైనల్ వరకు వర్క్ ఏ విధంగా చేశాను అనేది క్లియర్గా నేను ఒక స్పెషల్ వీడియో చేశాను, చూడండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. లోపలికి వెళ్ళి చూద్దాము. ఎంట్రన్స్లో హాల్ వస్తుంది. హాల్లో 3 విండోస్ వస్తున్నాయి, 2 డోర్స్ వస్తున్నాయి. ఈ హౌస్ సంబంధించి సీలింగ్ వర్క్ స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ మీరు ఫస్ట్ మనం హాల్లో టీవీ కబోర్డ్ ఇక్కడ చూడొచ్చు, సింపుల్ డిజైన్లో చేశాను. ఇక్కడ లోతు తక్కువ ఎందుకు వచ్చిందంటే కనుక మనకి 9 ఇంచుల కట్టలు వచ్చాయి కదా హాల్లో. ఆపోజిట్లో విండోకి, కిచెన్ విండోకి కూడా మనకి 9 ఇంచుల కట్ట ఇచ్చాము. సేమ్ పవర్ అయితే ఉండాలి. ఆర్చ్ దగ్గర నుంచి కిచెన్ విండో, హాల్ డోర్ ఈ మూడింటికి కూడా కట్టలు ఒకటే ఫార్లో ఇచ్చాము. ఇక్కడ 9 ఇంచులు వచ్చింది కట్ట. ఇది 9 ఇంచుల కట్టకి మనకి కబోర్డ్ అయితే బయటకి అయితే రాకూడదు. ఇందుకోసం మనం టీవీ కబోర్డు 9 ఇంచుల లోతు ఇచ్చాము. మనకి ఎల్ఈడి టీవీ, ఎల్సిడి టీవీ వస్తున్నాయి కాబట్టి నో ప్రాబ్లం, ఈ లోతు అయితే సరిపోతుంది. తర్వాత మెయిన్ బెడ్రూమ్ చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ కూడా 2 విండోస్ 1 డోర్ వస్తుంది. ఒక కబోర్డ్ ఇచ్చాము. ఈ కబోర్డ్ లోతు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది కూడా మనకి 1 ఫీట్ తీసుకున్నాము లోతు. లోపలికి బెడ్రూమ్ 1 ఫీట్ లోతు తీసుకున్నాము. ఇవి కూడా మనకి 4 ఇంచ్ కట్టలు వేసాము. 4 ఇంచుల కట్టలు వచ్చినా కానీ మనకి బ్యాక్ సైడ్ స్మాల్ బ్రిక్స్తో కట్టుబడి కట్టి 1 ఫీట్ వచ్చే విధంగా చూసుకున్నాము. బెడ్రూమ్ కబోర్డ్ లోతు మనకి 1 ఫీట్ నుంచి అబవ్ అయితే ఉండాలి. 14 ఇంచెస్, 16 ఇంచెస్ ఎంతన్నా మనకి లోతు ఉండాలి. మనం డ్రెస్సెస్ పెట్టుకున్నప్పుడు బయటకు రాకుండా అవి లోపలికి ఉంటాయి. ఇంకా తక్కువగా లోతు ఉంటే కనుక ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కట్టలు ఫాల్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆపోజిట్ విండోస్ ఆ బెడ్రూమ్ డోర్కి ఒకటే లైన్ అయితే తీసుకున్నాము, చూడొచ్చు. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూడొచ్చు. సెకండ్ బెడ్రూమ్ కూడా సింపుల్ డిజైన్లో కబోర్డ్ వర్క్ చేసాము, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ లోతు మనకి ఎక్కువ వస్తుంది కాబట్టి 14 ఇంచుల వరకు కూడా తీసుకున్నాము. ఎందుకంటే మనకి కట్టల ఫారు ఇక్కడ ముందుగానే సెట్ చేసుకున్నాము.
ఇది కూడా మనకి విండో దాటి బయటకైతే రాకూడదు కబోర్డు. సెకండ్ బెడ్రూమ్ కూడా డబుల్ విండో సింగిల్ డోర్ ఇచ్చాము. నెక్స్ట్ కిచెన్ చూడండి. ఎల్ షేప్లో పైన షేడ్ ఇచ్చాము, 18 ఇంచులు షేడ్ ఇచ్చాము. కింద 2 సెల్ఫ్లు ఇచ్చాము. ఎల్ షేప్ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా సిమెంట్ బల్లతో ఫిట్ చేసాము. ఉత్తరం వాళ్ళకి టచ్ కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ ఈ విధంగా సెట్ చేసాము. ఉన్న ప్లేస్లోనే ఏరియా వేస్ట్ కాకుండా ఈ విధంగా సెట్ చేసాము. సిమెంట్ బాల్ మనం వేసుకుంటే కనుక ఇంకా ప్లేస్ కలిసి వస్తుంది. ఇందుకోసం ఇక్కడ ఇచ్చాము. కిచెన్ వెడల్పు 6 ఫీట్స్ వస్తుంది. ఈ 6 ఫీట్స్లోనే ఈ విధంగా సెట్ చేస్తాము. అక్కడ సింపుల్గా కిచెన్ కూడా కబోర్డ్ ఇచ్చాము. తర్వాత పడమర వైపున ఈ విధంగా వర్క్ చేస్తాము. ఇక్కడ విండోస్ పైన షేడ్లు ఇచ్చి టోటల్ ప్లాస్టింగ్ వర్క్ చేస్తాము. టాప్లో ఒక బార్డర్ ఇచ్చాము, బాటమ్ వాటర్ పట్టి కట్టాము. ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఆల్రెడీ నేను వీటికి సంబంధించిన వీడియోస్ అయితే సెపరేట్ సెపరేట్ వీడియోస్ అయితే చేశాను. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఛానల్ అంతా కూడా మన ఛానల్లో ఉన్నాయి. రీసెంట్గానే కంప్లీట్ చేసాము. ఈ హౌస్ సంబంధించి మనం చేయవలసింది కాంపౌండ్ వాల్ ఒకటే ఉంది. త్వరలో ఇవి కూడా చేసి ఫోర్త్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, టోటల్గా ఈ హౌస్ నిర్మాణం ఈ విధంగా కంప్లీట్ చేయడానికి 1023 చదరపు అడుగులు, 2.5 సెంటు స్థలం, 113 గజాలు. ఈ హౌస్ టోటల్గా కంప్లీట్ అయ్యేసరికి సీలింగ్స్, టైల్స్, పెయింటింగ్, ఇంకా చుట్టూ కాంపౌండ్ వాల్ ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి సుమారుగా మనకి 17 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 1 or 2 lakhs అటు ఇటు అవ్వచ్చు. 17 లక్షల వరకు ఖచ్చితంగా అవుతుంది అన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఫ్రెండ్స్, ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ చూడండి. ఈ హౌస్ ప్లాన్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక కిచెన్, ఒక హాల్ ఉంటుంది. చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు.
6 ఫీట్స్ ఉత్తరం వైపున మెట్ ల్యాండింగ్ వస్తుంది. పడమర వైపున 3 ఫీట్స్ ఇచ్చాము. దక్షిణ వైపున 3 ఫీట్స్ ఇచ్చాము. తూర్పు వైపున 6 ఫీట్స్ ఇచ్చాము. ఈ 6 ఫీట్స్ ఉన్న ఏరియాలోనే టాయిలెట్ వస్తుంది. తర్వాత బెడ్రూమ్ కొలతలు చూడొచ్చు. మెయిన్ బెడ్రూమ్ కొలత వచ్చేసి 11 అడుగుల పొడవు, 10 అడుగుల 8 ఇంచులు వెడల్పు వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 11 అడుగుల పొడవు, 10 అడుగుల 5 ఇంచులు వెడల్పు వస్తుంది. తర్వాత హాల్ చూడొచ్చు. 9 అడుగుల 3 ఇంచులు వెడల్పు, 15 అడుగుల 6 ఇంచులు పొడవు హాల్ ఉంటుంది. తర్వాత 6 ఫీట్స్ వెడల్పు వస్తుంది. 9 ఫీట్ల 3 ఇంచులు పొడవు వస్తుంది. కిచెన్ వచ్చేసి టోటల్ హౌస్ ప్లాన్ ఈ విధంగా అయితే ఉంటుందండి. టోటల్ కబోర్డ్స్ వచ్చేసి 4 కబోర్డ్స్ వస్తున్నాయి. హాల్లో ఒక కబోర్డు, 2 బెడ్రూమ్కి 2 కబోర్డ్స్ వస్తున్నాయి. కిచెన్కి ఒక కబోర్డ్ వస్తుంది. టోటల్ 8 విండోస్ ఇచ్చాము. కిచెన్కి సింగిల్ విండో వస్తుంది. డబుల్ బెడ్రూమ్కి డబుల్ విండోస్ చొప్పున 4 విండోస్ వస్తున్నాయి. హాల్లో 3 విండోస్ వస్తున్నాయి. టోటల్గా 4 డోర్స్ వస్తున్నాయి. ఒక ఆర్చ్ ఇచ్చాము. మొత్తం టోటల్గా 9 పిల్లర్స్తో ఈ హౌస్ నిర్మాణం చేశాము. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.